Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా కొంచెం ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ అనంతపురంలో ఈరోజు మార్నింగ్ వచ్చేసి టమోటా ధరలు ఎలా వెళ్ళాయి, స్టాక్ ఎలా వచ్చింది, ఆఫ్టర్ యాక్షన్కి ఏమైనా స్టాక్ పెరిగిందా, టాప్ రేట్స్ పెరిగాయా అనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తాను. అండ్ చాలామంది అడుగుతున్నారు, వర్షాలు పడుతున్నాయి కదా అనంతపురంలో, ఎంత మోతాదులో పడుతోంది అండ్ ఏమైనా డ్యామేజ్ జరుగుతుందా అండ్ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరా మీరు అనేసి చాలామంది అడుగుతున్నారు. అండ్ క్వాలిటీలు ఎలా వస్తున్నాయి అండ్ లోడింగ్ జరుగుతోందా లేదా అనంతపురంలో, సో అండ్ సో ఇలాంటి డౌట్స్ అన్నిటికీ కూడా ఈ వీడియో ద్వారా షేర్ చేస్తాను. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక, సో అనంతపురం వాళ్ళే కాదండి, ప్రతి ఒక్కరు కూడా ఫ్యూచర్ రేట్స్ అడుగుతున్నారు, వాటికి కూడా ఈ వీడియో ద్వారా ఆన్సర్ చేస్తాను. మీకు ఇన్ఫర్మేషన్ చాలా మంచిగా యూజ్ అవ్వచ్చు. సో యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని ముందుగా. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి 14వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం. అండ్ రేపు వచ్చేసి 15వ తేదీ అండి, ఆగస్టు 15th. So స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ ముందుగా ఫార్మర్స్ అన్న వాళ్ళకు హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి అడ్వాన్స్గా. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈరోజు మార్కెట్లో వచ్చేసి టాప్ రేటు 370, 360 వెళ్ళిందండి. సో టాప్ రేట్ అయితే పెరిగింది. అండ్ మార్నింగ్ అయితే వీడియో చేయలేదు, ఆఫ్టర్ యాక్షన్ చేస్తానని చెప్పాను, బట్ చేయలేదు. అండ్ అందుకనేసి ఈ వీడియో ద్వారానే మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఎందుకు టాప్ రేట్ అనేది పెరిగింది, మార్నింగ్ 310 అన్నారు కదా అని అడుగుతారేమో, మార్నింగ్ వీడియోలోనే చెప్పాను. జమ్మూకి లోడింగ్ ఉందంటండి, టాప్ క్వాలిటీలో ఎదురు పడితే కనుక మేము మంచి ప్రైస్ పెట్టి కొనుక్కుంటామండి అని చెప్పారు బయ్యర్ అనేసి చెప్పాను. సో ఆ బయ్యర్కి వచ్చేసి మంచి ప్రైజెసే అందింది, సారీ మంచి క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలే అందాయి అని చెప్పారు. అండ్ టాప్ రేట్ కూడా దాదాపుగా 10 లాట్స్కి అయితే పెట్టారండి, 360, 370 అనేది. అండ్ జమ్మూకి అనేది 3 లోడింగ్స్ అనేది చేసుకున్నారంట బయ్యర్ వచ్చేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక స్టాక్ తీసుకుంటే కనుక మార్నింగ్ కంటే ఆ తర్వాత కూడా స్టాక్ ఎక్కువగానే వచ్చిందండి. దాదాపుగా ఈరోజు టోటల్గా తీసుకుంటే కనుక అంటే కన్ఫర్మ్ అనేం కాదండి, 3,15,000 అటు ఇటుగా వచ్చిందనమాట. అంటే 3,15,000 పైన వచ్చిందండి. అంటే కౌంటింగ్కి రాలేదనమాట. ఆఫ్టర్ యాక్షన్కి ఇంకా అసలు లోడింగ్ చేసుకునే వాళ్ళు అదంతా గజిబిజిగా వస్తుంది కదండి. సో అందువలన కౌంటింగ్ అనేది లేదు ఈరోజు. అండ్ 3 లక్షలు అయితే దాటిపోయిందండి ఈరోజు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక వర్షాలు అయితే పడుతున్నాయండి. నైట్ టైం వర్షం పడుతుంది అండ్ డే టైం ఎండ కాస్తుంది కాబట్టి పెద్ద డ్యామేజ్ అయితే లేదు అని నా అభిప్రాయం. అంటే చాలామంది అడుగుతున్నారు, సో ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా మీకు, మీరేమనుకుంటున్నారు, వర్షాలు పడుతున్నాయి అంటున్నారు కదా, అండ్ తోటల వీడియోలు ఫార్మర్స్ అందరూ మీకు మెసేజెస్ చేస్తారు కదా, సో ఎంత మాత్రం డ్యామేజ్ అయి ఉంటుంది అని అడుగుతున్నారు. సో అందుకనేసి నా అభిప్రాయం చెప్తున్నాను, అతి పెద్ద డ్యామేజ్ అయితే అయ్యి ఉండదు అనేసి. అండ్ కంటిన్యూగా నైట్ అంతా వర్షం పడినప్పటికీ డే టైం అయితే ఎండ మంచిగానే వస్తుందండి. అండ్ ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే అనంతపురంలో వర్షం అయితే పడింది. అండ్ 20 నిమిషాలు నాన్ స్టాప్గా పడిందండి, కొంచెం పెద్ద వర్షమే. బట్ ఇంకొకటి ఏమంటే కనుక ఒక పల్లెలో పడితే ఇంకొక పల్లెలో పడడం లేదండి. అండ్ ఒక పల్లెలో చిన్నగా వర్షం పడితే ఇంకొక పల్లెలో వచ్చేసి భారీ వర్షము. సో అలాగనమాట. అండ్ పడిన వర్షం అయినప్పటికీ కూడా కొంచెం పెద్దగానే పడింది. ఇక్కడ ఈ వీడియోలో అయితే చూస్తున్నారు. అండ్ ఎంత మాత్రం డ్యామేజ్ అయింది అని అడిగే వాళ్ళకి వచ్చేసి అతి భారీగా ఏం కాదండి, మచ్చలు ఇలాంటివి యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది కానీ బట్ అంటే క్వాలిటీలు అతి భారీగా దెబ్బతినింది, టమోటా పంటలు భారీగా నష్టపోయారు అని అయితే నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ఎందుకంటే అంత భారీ వర్షాలు ఏమీ కాదనమాట. అండ్ కొన్ని చోట్ల అయితే లోతట్టు ప్రాంతాల్లో టమోటా క్రాప్స్ పెట్టి ఉంటే కనుక కొంచెం వర్షానికి కూడా అవి మునిగిపోతాయి. మేబీ అట్లా అయిండొచ్చు. లేదా ఇంకొక విషయం ఏమంటే కనుక అతి భారీగా ఆ విలేజ్లో ఒక్కటే వర్షం పడి ఉండొచ్చు, మిగతా పల్లెల్లో అదే వర్షమే ఉండాలి అని కన్ఫర్మేషన్ అయితే లేదు కదండి. సో అందువలన అనమాట నా అభిప్రాయం అయితే అతి భారీగా నష్టం అయితే ఉండిండదు అనుకుంటున్నాను. బట్ రేపైతే తెలుస్తుందండి మార్కెట్కి ఎలాంటి స్టాక్ వచ్చేది రేపు తెలుస్తుంది అనమాట. అంటే వర్షం ఎఫెక్ట్ ఏమైనా పడిందా లేదా అనేది రేపు మార్కెట్లో టమోటాలు చూస్తే మనకి తెలిసిపోతుంది. అండ్ ఈరోజు కూడా మంచి క్వాలిటీలే వచ్చాయి. అంటే అతి భారీగా నష్టపోయిన టమోటాలు అయితే రాలేదు ఈరోజు, క్వాలిటీ మంచిగా ఉన్నాయని చెప్తున్నాను. అండ్ లోడింగ్స్ అయితే మంచిగానే వెళ్ళాయండి ఈరోజు కూడా, అంటే లోడింగ్లు ఎక్కువగానే జరిగాయి అని చెప్తున్నాను. అండ్ ఇక్కడ నేల మీద కాయలు ఒక్కటే ఉంటాయి, సో ఏం బాగుండవు, క్వాలిటీలు అస్సలు లేవు అన్నట్టు కొంతమంది ఫార్మర్స్ అనుకుంటున్నారు. అలా ఏం లేదండి, మార్పు వచ్చింది. మా అనంతపురం ఫార్మర్స్ అన్న వాళ్ళు కూడా మంచిగా స్టేకింగ్ పేపరు అన్నీ మంచిగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. బట్ కొంతమంది నాకు వచ్చే వీడియోస్ ఏమో కానీ నేల మీద కాయలే ఎక్కువగా వస్తుంటాయి. సో అందువల్ల మీరు అలా అనుకుంటున్నారు. దాదాపుగా చాలామంది స్టేకింగ్ చేస్తూ మంచి అంటే మెయింటెనెన్స్ ఇస్తున్నారు అన్నమాట టమోటా క్రాప్కి. సో అనంతపురం టమోటా ఫార్మర్స్ అన్న వాళ్ళు కూడా మంచి క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలు పండిస్తున్నారు. అండ్ ఎంత మాత్రం నష్టము అంటే కనుక దాదాపుగా చాలా తక్కువ అని చెప్పొచ్చు. అండ్ మీరేమనుకునేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కంటే ఫార్మర్స్ అన్న వాళ్ళ దగ్గరే కొంచెం ఎక్కువ మోతాదులో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క గ్రూప్లో కూడా ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తూ ఉంటారు. సో మేము ఈ ఏరియా నుంచి మెసేజ్ చేస్తున్నాము, ఇక్కడ వర్షం పడింది, అండ్ మీ ఏరియాలో ప్లాంటేషన్ ఎలా ఉంది, సో చాలామంది మాట్లాడుకునేది నేనే చూశాను గ్రూప్స్లో. సో ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా మంచి ప్రైజెస్ ఉండాలని వేడుకుంటున్నాను ఆ దేవుణ్ణి. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఫ్యూచర్ రేట్స్ అడుగుతూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు. నాకైతే ఏ మాత్రం అస్సలు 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 జీరో నాలెడ్జ్ అని చెప్పొచ్చండి ఫ్యూచర్ రేట్స్. ఎందుకంటే కనుక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను చూడండి. ఒక మండలంలో 100 పల్లెలు ఉన్నాయి అనుకోండి. ఆ 100 పల్లెల్లో నాకు వచ్చే ఇన్ఫర్మేషన్ ఒక 5 విలేజెస్ నుంచి వస్తుంది నాకు ఇన్ఫర్మేషన్. మిగతా 95 విలేజెస్ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి తీసుకోను నేను? సో 5 పల్లెలు వాళ్ళు 5 విలేజెస్ నుంచి నాకు వర్షం పడింది 5 విలేజెస్లో అని చెప్తారు. సో మిగతా 95 వర్షం పడిండకపోవచ్చు, బట్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సో 5 విలేజెస్ని నేను దృష్టిలో పెట్టుకొని ఆ వర్షం పడేసింది, ఇంక డ్యామేజ్ అయిపోయింది, మీరు వందల ఎకరాలు నాటుకోండి అని చెప్తే అదేమన్నా మంచిదా, మంచి పనేనా, మంచి పద్ధతేనా అది? సో అందువలన నాకు ఈ ఫ్యూచర్ రేట్స్ తెలిసాలి అంటే కనుక స్టాక్ ఎంత మోతాదులో పెట్టారు, అంటే ప్లాంటేషన్ ఎలా జరిగింది అండ్ వర్షాలు ఎలా పడుతున్నాయా అనేది నాకు తెలిసాలి. నాకు తెలియనప్పుడు నేను ఎలా చెప్తాను మీకు ఫ్యూచర్ రేట్స్? సో అందువలన నాకు ఏమాత్రం లేదు, అడుగుతూనే ఉన్నారు రిపీటెడ్గా. సో నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను, ఫ్యూచర్ రేట్స్ అస్సలు నాకు తెలియదండి, ఇదే నేను చెప్పగలను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియచేయగలను. అండ్ తోట క్రాప్స్ ఇన్ఫర్మేషన్ ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇస్తేనే నేను అది కూడా ఫార్వర్డ్ అనేది చేస్తున్నాను, మీ దాకా తెస్తున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ చాలామంది టమోటా రైతన్నలకు వచ్చేసి ఇలాంటి వీడియోస్ అనేది షేర్ చేశారు, ఎందుకంటే వాళ్ళ టమోటా తోటల్లో నీళ్ళు నిలబడ్డాయి. అండ్ ఎంత మోతాదులో అంటే కనుక చాలా తక్కువే వచ్చాయన్నమాట. అండ్ వర్షాలు అయితే పడుతున్నాయి. అండ్ స్టేకింగ్ చేసిన వాళ్ళకి ఎటువంటి డ్యామేజ్ లేదు. అండ్ నేల మీద పెట్టి కొంచెం నీళ్ళలో మునిగిపోయినటువంటి వాటికి వచ్చేసి కొంచెం డ్యామేజ్ అనేది జరిగింది అని చెప్పొచ్చు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Advance happy Independence Day. Thank you.